అరెస్ట్ అయిన ఘరానా దొంగ దాసరి విజ్ఞాన్. పని పాటలు లేని పోరంబోకులు కొందరు యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవడం, వ్యూస్ కోసం, సబ్స్క్రైబర్స్ కోసం ప్రసిద్ధి పొందిన వ్యక్తులపై బురద చల్లడం, లేనిపోని అసత్య ఆరోపణలు చేయడం, జుగుప్సాకరమైన థంబ్నైల్స్ పెట్టడం, ప్యాకేజీలు తీసుకొని టార్గెట్ చేయడం నేటి సమాజంలో అరుదుగాక విచ్చలవిడిగా జరుగుతున్నది. దాసరి విజ్ఞాన్ ప్రసిద్ధుడైన ఒక పోరంబోకు. చదువు లేదు, ఉద్యోగం లేదు, బాధ్యతలు లేవు. ఈ పోరంబోకు దాసరి విజ్ఞాన్ సినిమా హీరోస్ని, హీరోయిన్లను, రాజకీయ నాయకులను, వ్యాపారస్తులను టార్గెట్ చేయటం, వీడియోలు చిత్రీకరించడం వీడి విద్య. ఈ పద్ధతిలోనే నిర్మల్లో బాబాగా అవతారమెత్తిన దొంగ గురువు శివరాజయోగి కృష్ణస్వామి ఇచ్చిన ప్యాకేజ్తో దువ్వాడ శివప్రసాద్, lalithkumar బ్లాక్మెయిలర్స్తో కలిసి కుట్రపూరితంగా భువనగిరిలో ఆశ్రమాన్ని ఏర్పాటు చేసిన రమణానంద స్వామిపై పనికిరాని XTV, #U, third eye web, Telugu Rajyam అనే చిల్లర యూట్యూబ్ ఛానల్స్లో అసభ్యకరమైన కథలతో, మాటలతో టార్గెట్ చేశారు. రమణానంద స్వామి ఆశ్రమం వారు దాసరి విజ్ఞాన్ మరియు వీరు ఆశ్రయించిన ఎక్స్టీవీపై, ఇంగువ శ్రీకరణపై, రాజేష్ కరణంపై, భార్గవ్ దేవనపై, మ్యాక్స్ టీవీ భక్తిపై, వనజ రామిశెట్టిపై కేసు నమోదు చేశారు. వీరిపై ఎఫ్ఐఆర్ బుక్ అయింది. ఎఫ్ఐఆర్ బుక్ కావడంతో దాసరి విజ్ఞాన్ను స్టేషన్కి రమ్మని పోలీసులు కబురు చేశారు. మరి ఈ పోరంబోకు స్టేషన్కి వచ్చాడా? దొంగలాగా సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని ఒక రహస్య ప్రదేశంలో దాక్కున్నాడు. పోలీసులు చాకచక్యంతో దాసరి విజ్ఞాన్ను 6 ఆగస్టు బుధవారం ఉదయం పట్టుకున్నారు. పోలీసులతోనే ఆడుకుంటావారా అని చితకబాది నిక్కరపైనే వీడిని పోలీస్ స్టేషన్కు తీసుకుని వచ్చారు. పోలీసులు వీడి వెనకాల ఉన్నది ఎవరు, వీడికి ప్యాకేజ్ ఇచ్చిందెవరని కొన్ని గంటలు ఇంటరాగేషన్ చేశారు. సబ్స్క్రైబర్స్ను పెంచుకోవడం కోసమే రమణానంద స్వామిపై నేను అసత్య ఆరోపణలు చేశానని వీడు బుకాయించాడే కానీ వీడికి ప్యాకేజ్ ఇచ్చిన దొంగ గురువు శివరాజకృష్ణయోగి బండారు పేరు బయటపెట్టలేదు.
బుధవారం సాయంత్రం దాసరి విజ్ఞాన్ను కోర్టులో హాజరుపరిచారు. బుధవారం రాత్రంతా వీడు పోలీస్ కస్టడీలోనే ఉన్నాడు. వీడి నెగటివ్ ట్రాక్ రికార్డును చూసి జడ్జ్ ఆశ్చర్యపోయి చివాట్లు పెట్టింది. వీడిని రక్షించడం కోసం ముగ్గురు లాయర్లు కోర్టుకు వచ్చారు. వీడికి ఇవ్వబోయే తీర్పును ఆగస్టు 13కు వాయిదా వేశారు. ఈ విషయాలని గురువారం ఉదయం విభిన్న వార్తాపత్రికలలో, టీవీ ఛానల్స్లో వచ్చాయి. ఇక వీడు కోర్టు చుట్టూ తిరగక తప్పదు. వీడికి ప్యాకేజ్ ఇచ్చిన శివరాజకృష్ణయోగి దొంగ గురువుపై పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. దాసరి విజ్ఞాన్ను రంగంలోకి దింపిన దువ్వాడ శివప్రసాద్, లలిత్ కుమార్లపై కూడా పోలీసులు నిఘా పెట్టారు. దాసరి విజ్ఞాన్ ఏ విధంగా అరెస్ట్ అయ్యాడో, దువ్వాడ శివప్రసాద్ను, లలిత్ కుమార్ను అరెస్ట్ చేయడానికి పోలీసులు ప్రయత్నిస్తున్నారని దువ్వాడ శివప్రసాద్, లలిత్ కుమార్ దొంగ అడ్రస్లు, ఫేక్ ఫోన్ నెంబర్స్ ఇవ్వడం వలన పోలీసులు వీరిని కస్టడీలోకి తీసుకోలేకపోతున్నారని మాకు అందిన సమాచారం. అరే దువ్వాడ శివప్రసాద్, నువ్వు నిజమైన హిందుత్వవాదివైతే, నీకు చిత్తశుద్ధి, నీతి నిజాయితీ ఉంటే దొంగలాగా ఎందుకు దాక్కుంటున్నావు? ఎందుకు ఫేక్ ఇంటి అడ్రస్లు ఇస్తున్నావు? నీవు తప్పు చేయనప్పుడు భయపడటం ఎందుకు? ఒక మూలన నక్కి దొంగలాగా వీడియోలు అప్లోడ్ చేయడం కాదురా వెధవా. నీవు సత్యవంతుడు అని నిరూపించుకో. అరే lalithkumar, నీవు కూడా నీతిమంతుడివని నిరూపించుకోరా. దొంగ బ్రతుకు దేనికిరా? నిజమైన హిందూ ప్రచారకులకు మా ఛానల్ ఎప్పుడూ అండగా ఉంటుంది. పోరంబోకు వెధవలకు, బ్లాక్మెయిలర్స్కు తగిన బుద్ధి చెప్తుంది.